ప్రియా ప్రియతమా రాగాలు, సఖి కుశలమా అందాలు. Priya, I love you so much.
I too.
Okay, ఒక కిస్.
Mummy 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 వచ్చేస్తుంది, దాక్కో.
అయితే ఇప్పుడు ఎలాగా?
ఏ అటు కాదు, ఇటు ఇటు.
అయితే ఓకే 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 ఓకే. రే,
రే నువ్వెందుకు వచ్చావురా?
నువ్వెందుకు వచ్చావో నేను ఎందుకు వచ్చాను రా.
రా.
ఆకాశం అమ్మాయి అయితే నీలా ఉంటుందే, నీలా ఉంటుందే. ఆనందం అల్లరి చేస్తే నాలా ఉంటుందే, నాలా ఉంటుందే. Darling, I love you. This is my presentation. ఇదేంటో తెలుసా? Diamond ring. దీని కాస్ట్ ఎంతో తెలుసా? 1,00,000 రూపాయలు.
Thank you. అయ్యో మమ్మీ, మమ్మీ వచ్చేస్తుంది. ఏ అటు కాదు, ఆరం కాదు, ఈరము ఇటు.
మీరేంటా ఇక్కడ?
ఎందుకు వచ్చావురా?
నేను
నువ్వెందుకు వచ్చావు, మేమెందుకు వచ్చావురా?
అయితే రారా.
ఎన్నెన్నో జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ వీడని మమత నీది నాది. ఒక్క క్షణం నిన్నొదలి నేనుండలేనే,